హాయ్ అండి, welcome to Ammulu multiple vlogs. ఈరోజు మన ఛానల్లో అయితే ప్రాన్స్ పికిల్ ఎలా ప్రిపేర్ చేసుకుందామో చూసుకుందాము. చాలా టేస్టీగా అయితే ఉంటుందండి, చాలా స్పైసీగా అందరూ అయితే ఇంట్లో ఇష్టపడతారు. ఒకసారి ట్రై చేయండి, మీరు కూడా అందరూ ట్రై చేయాల్సిన రెసిపీ కూడా. ఓకేనా అండి? నేనైతే ఇక్కడ కొద్దిగానే తీసుకున్నానండి, ఊరినే ట్రై చేస్తున్నాను, పిల్లలు ఇష్టంగా తింటారు అని చెప్పి. మా పిల్లలకి రొయ్యలు అంటే ఇష్టము, వాళ్ళ కోసం అయితే కొద్దిగా ట్రై చేస్తున్నాను నేను. నేను హాఫ్ కేజీ తీసుకుంటే అవి మొత్తం వలిచేసరికి పావు కేజీ రొయ్యలు అయితే వచ్చినాయి. అవి నీట్గా క్లీన్ చేసుకుని దాంట్లో కొద్దిగా ఉప్పు పసుపు వేసుకుని మొత్తం ఒకసారి కలుపుకొని 30 మినిట్స్ అయితే పక్కన పెట్టుకుని నానబెట్టుకోవాలండి. ఈలోపు అయితే ప్యాన్ పెట్టుకుని వేరుశనగ నూనె ఒక 100 ml అయితే వేస్తున్నాను. కొద్దిగానే ఉన్నాయి కదా రొయ్యలు, కొంచెం అయితే సరిపోతుంది ఆయిల్. ఇప్పుడు మనం ముందుగా నానబెట్టుకున్నాం కదా ఈ రొయ్యలు అన్నింటినీ కూడా ఈ ఆయిల్లో వేసుకుని బాగా డీప్ ఫ్రై అయితే చేసుకోవాలండి. రొయ్యలు అనేవి చాలా క్రిస్పీగా రెడ్గా అయితే రావాలి. ఇప్పుడు మసాలా పొడి అయితే ప్రిపేర్ చేసుకుందాము. 4 లవంగాలు, ఒక దాల్చిన చెక్క, కొద్దిగా జీలకర్ర అయితే తీసుకోవాలి. నెక్స్ట్ 2 యాలకులు కూడా తీసుకోవాలండి. ఇవి దోరగా అయితే ఫ్రై చేసుకోవాలి. దీంట్లో ధనియాలు కూడా వేయాలండి. మా ఇంట్లో అయితే ధనియా పౌడర్ ఉంది కాబట్టి సో నేను ధనియాలు అయితే వేయలేదు. ఈలోపు అయితే మన రొయ్యలు చూడండి ఫ్రై అవుతున్నాయి కదా. ఇప్పుడు ఇవన్నీ కూడా మిక్సీ జార్లో వేసుకుని ఆ ధనియా పౌడర్ కూడా ఒకసారి వేసి మొత్తం కూడా ఒకసారి మిక్సీ పడుతున్నానండి. చూడండి ఫైన్గా అయితే మనకి పౌడర్ అయితే అయిపోయింది కదా. ఇక్కడ మన రొయ్యలు కూడా క్రిస్పీగా అయితే ఫ్రై అవుతున్నవి. ఇవి ఇంకా ఫ్రై అవ్వాలండి, రెడ్ కలర్లో రావాలి. చూస్తున్నారు కదా వీడియోలో చూపిస్తున్నట్లు చాలా క్రిస్పీగా మంచిగా అయితే ఫ్రై చేసుకుని ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకుని ఈ ఫ్రై అయిన రొయ్యలన్నింటినీ కూడా పక్కన పెట్టేసుకుందాము. చూసారు కదా మంచిగా క్రిస్పీగా గోల్డెన్ కలర్లో అయితే ఫ్రై అయిపోయినాయి. చూసారు కదా ఎంత చక్కగా ఫ్రై అయినాయి. ఇక్కడ నేనైతే చూస్తున్నాను, బాగా ఫ్రై అయినాయి కదండి. నెక్స్ట్ ఇప్పుడు అదే ప్యాన్లో ఆయిల్ ఉంది కదా, మనమైతే 2 టేబుల్ స్పూన్ ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. నెక్స్ట్ కొద్దిగా పసుపు కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. కొంచెం పచ్చడే కదండి, నేనైతే క్వాంటిటీస్ ఏం చెప్పట్లేదు, సుమారుగా అయితే వేసుకోవచ్చు. అలాగే ఒక స్పూన్ సాల్ట్ అయితే వేసుకున్నాను. ఇది కూడా సాల్ట్ కూడా మొత్తం ఆయిల్లో కరిగేలాగా కలుపుకోవాలండి. నెక్స్ట్ ఒక స్పూన్ నిండా అయితే నేను కారం అయితే తీసుకున్నానండి.
ఇది కూడా ఒకసారి ఆయిల్లో బాగా కలుపుకోవాలి. ఈ ప్రాసెస్ మొత్తం మనకి సిమ్లోనే జరగాలండి, లేదంటే కారం మాడిపోయి పచ్చడి అంత టేస్ట్ బాగోదు. సో నూనెలో అయితే ఇవన్నీ మనకి ఫ్రై అయిపోయినాయి కదా. ఇప్పుడు మనం ముందుగా అయితే సిద్ధం చేసుకున్నాం కదా ఈ మసాలా పొడి కూడా వేసుకుని ఒక 5 నిమిషాల పాటు ఒకసారి అటు ఇటు మొత్తం కలుపుకోవాలండి. సిమ్లోనే ఉంచుకోండి. అసలు ఇప్పుడు ఇక్కడ గ్యాస్ మనం ఆఫ్ చేసేసినా ఏం ప్రాబ్లం అయితే ఉండదండి. సో ఈ ప్రాన్స్ అన్నీ కూడా ఈ ఆయిల్ అయితే వేసేసుకుంటున్నాను. చూడండి, ఒకసారి మొత్తం కలిపేసుకోవాలండి. మొత్తం పికిల్ మొత్తం చల్లారిన తర్వాత ఒక 2 నిమ్మకాయలు తీసుకుని ఆ జ్యూస్ అయితే వేసుకోవాలండి. ఆ క్లిప్ అయితే మిస్ అయింది. సో నేనైతే నెక్స్ట్ జ్యూస్ కూడా వేసుకున్నాను. చూస్తున్నారు కదా, ఇక్కడ నేను స్టవ్ కూడా ఆఫ్ చేసేసాను. ఎంతో రుచికరమైన స్పైసీ ప్రాన్స్ పికిల్ అయితే రెడీ అయిపోయిందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా ఇష్టంగా తింటారు. ఓకేనా? నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Okay, bye friends.